చినుకు పడితే సాయినగర్ కాలనీ సాగరహారమే. కాప్రా GHMC పరిధిలోని కుషాయిగూడ సాయినగర్ కాలనీలో గత ఏళ్లుగా వర్షం పడితే చాలు కాలనీ అంతా సాగరహారాన్ని తలపిస్తుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా సాయినగర్కి మాత్రం విముక్తి లభించడం లేదు. సాయినగర్ కాలనీలో వర్షపు నీటితో మురికి నీరు కుప్పంగా తలెత్తుతుంది. ఈ వాసన భరించలేక కాలనీ వాసులు విష జ్వరాలతో ఆసుపత్రి పాలవుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులకి విన్నవించినప్పటికీ తూతు మంత్రంగా ఫోటోలు దిగుతూ పోజులు ఇస్తున్నారు తప్ప చేసేది శూన్యం. 90 లక్షల రూపాయలతో రోడ్లు నిర్మించినప్పటికీ తూతు మంత్రంగానే మిగిలిపోయింది. బడా కాంట్రాక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు దోచుకున్నారే తప్ప కాలనీకి చేసిందేమీ లేదని కాలనీ వాసులు మండిపడుతున్నారు. ఇళ్లలో నుంచి కాలు బయట పెట్టాలన్నా పెట్టలేకపోతున్నామని, ద్విచక్ర వాహనాలు, కార్లు రిపేర్కి గురవుతున్నాయని, ఈ వాసన భరించలేకపోతున్నామని సాయినగర్ కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెనకపోతే నోయి, ముందుకు పోతే బావి, సముద్రంలో నావలాగా తయారైంది సాయినగర్ కాలనీ వాసుల ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికీ కాదు, గత 5 సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవిస్తున్నామని, ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి సాయినగర్ ముప్పుకు ప్రత్యేక చర్యలు చూపాలని కాలనీ వాసులు మొరపెట్టుకున్నారు.
చెప్పండి అమ్మా, మీ కాలనీ సమస్య ఏంటి?
అది సాయినగర్ కాలనీ కుషాయిగూడ సార్ మాది. ఇక్కడ వర్షం కొట్టినప్పుడల్లా రోడ్ల మీద వాటర్ విపరీతంగా వస్తున్నాయి. ఆ వాటర్ తోటి మా ఇంటికి రావడం వల్ల మాకు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫీవర్లు, మేము బట్టలు గిన్నెలు కూడా ఇంట్లో అసలు తోముకోలేకపోతున్నాం. మా పరిస్థితి ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వస్తున్నారు ఎమ్మెల్యేలు, వాళ్ళు వీళ్ళు వచ్చి ఫోటోలు దిగి ఇక్కడ వాతావరణం చూసి మాత్రమే పోతున్నారు, కానీ మా పరిస్థితి మాత్రం అర్థం చేసుకుంటలేరు వాళ్ళు.
వచ్చి చేస్తామని చెప్పి పోతున్నారు అంతేగాని ఏది పరిష్కారం మాత్రం లేదు అసలు.
ఏది పరిష్కారం లేదు.
ఎప్పుడు ప్రతిసారి వర్షం వచ్చినా ఇదే పరిస్థితి మాది.
మాది స్లాపులు బిల్డింగ్లు కూడా కాదు సార్, ఇక్కడ కిందనే ఉన్నది మా ఇల్లు. ఆ వాటర్ చూస్తుంటే మీకు కూడా ఎట్లా అనిపిస్తుంది అది?
మొత్తం డ్రైనేజ్ వాటరే, మంచి వాటర్ కూడా కాదు. మళ్ళీ ఆ వాటర్ వచ్చేది, ఆ వాటర్ తోటి ఇన్ఫెక్షన్,
కాబట్టి మా పరిస్థితిని అర్థం చేసుకొని మీరు ఎట్లయినా దీన్ని చర్య తీసుకొని దాన్ని వాటర్ను నిర్మూలించేటట్టు చేయాలని కోరుకుంటున్నాం.
మీకు మరి ఈ సమస్య ఉన్నప్పుడు ఎవరైనా మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? మిమ్మల్ని
ఎవరు రాలేదు. వచ్చి ఇట్లా ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు రాలేదు.
మీ కార్పొరేటర్ కానీ
ఒకసారి బొంతు శ్రీదేవి వచ్చి ఒక ఫోటో దిగి వెళ్ళిపోయింది ఆమె.
ఎప్పుడు వచ్చారు?
ఒక 1 ఇయర్ అవుతుంది, లాస్ట్ ఇయర్ అవుతుంది.
సరే సరే సరే. గది కాలనీ పేరు చెప్పి చెప్పండి.
ఇది సాయినగర్ కాలనీ కుషాయిగూడ. ఇక్కడ వర్షం వస్తే నీళ్లు మొత్తం నిండిపోతాయి. ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని అంటే డిమార్ట్ దగ్గర వర్క్ నడుస్తుంది కాబట్టి ఇలా అవుతుందని చెప్తున్నారు. వాటర్ నిండిపోతుంది, ఆగిపోతుందని చెప్తున్నారు. చేయండి, పని చేయాలి, వర్క్ నడవాలి, కానీ మన జనాలకు ఇబ్బంది పడకూడదు కదా. ఇళ్లలోకి వాటర్ వచ్చి మొత్తం గలీజ్గా అవుతుంది, అందరు వాష్రూమ్లు నిండిపోతున్నాయి, వాటర్ ట్యాంక్లోకి వాటర్ వస్తుంది, పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది, కార్లు మొత్తం మునిగిపోతున్నాయి. తీయలేక మేము మా ఇల్లు చూడలేక, కార్లను లేపలేక, స్కూటర్లు వాళ్ళని ఆపలేక అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే అంత ఇబ్బంది పడుతున్నాము.
పిల్లలు
మొత్తం వాటర్ వచ్చినాయి. వాటర్ సంపులు కూడా నిండిపోయినాయి. ఇంట్లో వాటరు, మా మన్మరాలు ఉండే, ఆమెను కూడా నైట్ ఇక్కడనే ఉంచుకున్నాం, వర్షానికి బయటికి పంపించలేక. ఈ వాటర్తో చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో ఒకటి పరిష్కారం మాత్రం చేయాలి.
గత ప్రభుత్వం, గత పాలకులు చేసినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇక్కడ ఉన్న ఇంట్లో కాలనీలకు నీళ్లు వర్షం వస్తే చాలు వారం రోజులుగా బయటికి ఇంట్లోకి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఈ రోడ్డు
దీని పేరు చెప్పు ముందు, కాలనీ పేరు.
కాలనీ పేరు సాయినగర్ కాలనీ, కుషాయిగూడ. ఈ కాలనీ సాయినగర్ వాసులు ఎంతమంది అవుతున్నారో అంతమందికి కూడా ఇబ్బందికరమేమవుతుంది. ఈ రోడ్లన్నీ కూడా బ్లాక్లు అయిపోయేటటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి కూడా ఎవ్వరు కూడా చూసి చూడనట్టుగానే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ఇప్పుడైనా కానీ కూడా ఈ పాలకులన్నా కానీ దృష్టి పరిచి ఒక్కసారిగా ఈ శాశ్వత పరిష్కారం చేస్తారని చెప్పి మేము ఆలోచిస్తున్నాం.
ఇది మొత్తం ఎంతమంది జనాభా?
ఇక్కడ దాదాపుగా ఇక్కడ 1 లక్ష పబ్లిక్ తిరుగుతూ ఉంటుంది. 1 లక్ష జనరంజన తిరుగుతూ ఉంటుంది. 1 లక్ష 2 లక్షల పైనే తిరిగిపోతుంటారు రోజు పొద్దున సాయంత్రం. ఇక్కడ ఈ లక్ష మందికి కూడా 2 లక్షల మందికి కూడా జామ్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా పోకుండా రాకుండా ఉన్నటువంటి వారం రోజుల నుంచి బయటికి రావడానికి ఇబ్బందే, పోవడానికి ఇబ్బందే, పెద్ద మనుషులకి ఇబ్బంది, పిల్లలు జ్వరాలతోటి సిక్ అయిపోయి వారం రోజులకు పోతలేరు. ఒక్కొక్క పిల్లోడికి 50,000 పరిస్థితి అయిపోయింది. ఇట్లా మెడిసిన్స్ చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది మాకు. ఈ దృష్టి రాష్ట్ర ప్రభుత్వం కనుక తీసుకున్నట్లయితే బాగుంటుందని చెప్పి మేము విన్నపించుకుంటున్నాం. ఇచ్చినటువంటి పరిస్థితి ఇది. 90 లక్షలతోటి మున్సిపల్ కాకుండా పంచాయతీ నుంచి తీసుకొచ్చి 90 లక్షలతో చేసిన పైప్ లైన్లో కూడా లాస్ట్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి పరిస్థితుల్లో ఏ పద్ధతి కూడా ఎంత కూడా మెరుగు కాలేదు. ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడే దీని పరిస్థితులు చూస్తున్నారు, వెళ్ళిపోతూ అధికారులు అట్లా చేస్తున్నారు. మన మినిస్టర్ ఎమ్మెల్యే వచ్చినా కానీ కూడా ఎమ్మెల్యే కూడా విస్మరించిపోవడం జరిగింది. ఇప్పుడు కార్పొరేటర్ ఉన్నా కానీ వస్తున్నారు, చూసడం చూడడం పోవడం అవుతుంది. ఇంట్లో నుంచి వారం రోజుల దాకా బయటికి వెళ్ళలేని పరిస్థితి అయింది ఇప్పుడు మాకు. సో ఈ ప్రభుత్వం అన్నా కనీసం కళ్ళు తెరిచి చూసి ఈ మున్సిపల్ శాఖనన్నా దృష్టిలో పెట్టుకొని ఇది శాశ్వత పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాం మేము.